హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు విషయం ఏంటంటే, పిల్లలైతే పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన అయితే వాళ్ళు కొంచెం లేట్గా లేచారండి, 10 అయిందనమాట. ఇంకా ఎందుకంటే ఈరోజు గుడివాడ వెళ్తున్నాం మేము, అందుకని చెప్పి సరేలే ఇంకా పని దగ్గర పనికి వెళ్ళే పని ఏమీ లేదులే, సర్లే పడుకొని అని నేను కూడా వదిలేశానండి. ఆయన జస్ట్ ఇప్పుడే లేచారు. ఈ లోపైతే నేను పిల్లలకి టిఫిన్ వేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇప్పుడు వంటకైతే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా మేమిద్దరం కూడా టిఫిన్ చేయలేదు. ఇప్పుడైతే నేను గోధుమ పిండి పునుగులు అయితే వేసానండి పిల్లలకి. ఇంకా మాకు కూడా అదే అనమాట. ఇంకా టిఫిన్ అయితే మేము చేస్తాము, ఇంకా వంట అయితే పిల్లల వరకే చేస్తున్నాను. ఇవాళ క్యారేజ్ అయితే కట్టేసి మేమైతే గుడివాడ అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. వెళ్ళేటప్పుడు క్యారేజ్ ఇచ్చేసి వెళ్ళిపోతాను. అయితే ఈరోజు నేను బంగాళదుంప కుర్మా చేద్దామని అనుకున్నా. మా పెద్దోడు అడిగాడండి లోడి, వాడే తెచ్చుకున్నాడు వెళ్ళి కూరగాయలు రాత్ర. అందుకని నేను చెప్పి నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఈయన లేసేలోపు అయితే ఇంకా నేను కూడా స్నానం చేసి రెడీ అయితే అయిపోయానండి. ఇప్పుడైతే ఇంకా కొంచెం జడేసేసుకొని మనమైతే వంటలోకి వెళ్ళిపోదాము. అంతకంటే ముందుగా మీరైతే వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
అన్నం వండేసావా?
అన్నం కుక్కర్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కూర వండుకుందామని చెప్పి నేను ఇదిగోండి ఇవన్నీ రెడీ చేసుకున్నా. ఇదిగోండి బంగాళదుంప కుర్మా అయితే చేద్దామని వీటి కోసం కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా
టిఫిన్ వేస్తా అన్నావు కదమ్మా ముందు.
టిఫిన్ వేస్తా, టిఫిన్ అంతలోకి చట్నీ రెడీగానే ఉంది. నువ్వు తినేస్తావా?
కూర వండితే వేసేస్తావా?
కూర వండుతానే వేసేస్తా, మళ్ళీ సపరేట్గా ఎందుకు?
సరే వేసి అయితే తినేస్తా మరి.
ఓకే, ఆయిల్ అయితే పెట్టేసుకున్నా అండి. మా ఆయన టిఫిన్ అడుగుతున్నారు కదా, దానికోసం అయితే కూడా వెలిగించేసుకుంటే అది స్లోగా ఇదైద్ది అందుకని చెప్పి పెట్టేశాను అది కూడా. ఇప్పుడైతే బంగాళదుంప కుర్మా అయితే ఎక్సలెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉండిద్దండి. సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. చక్కగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు ఈజీగా. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. కాకపోతే నేనైతే ఎట్లా చేసుకుంటా బంగాళదుంప కుర్మా, నాకు నా పెద్ద కొడుకు అడిగాడని చెప్పా కదండి, ఇంకా వాడి కోసం అయితే చేస్తున్నా. ఇదిగోండి ముందుగా అయితే కరివేపాకు పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇదిగోండి సన్నగా తరుక్కుని పెట్టుకున్న ఒక్క ఉల్లిపాయ ఒక టమాటా అయితే తీసుకున్నాను నేను ఇందులోకి. ఒక 2 బంగాళదుంపలు అనమాట. ఇది ఈజీగా ముగ్గురికి అయితే వచ్చింది కర్రీ. క్యారేజీలు కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉల్లిపాయలు కట్ చేసుకుంటే చక్కగా లేయర్స్ లేయర్స్గా బాగుండిద్ది కర్రీకి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను ఇందులో. కూరలో మళ్ళీ వేస్తాను.
ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఇట్లా ఎర్రగా వేగాల్సిందే, వేగితేనే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్నా ఒక టమాటా అయితే నేను తీసుకున్నా. ఇది కూడా చక్కగా మెత్తగా మగ్గిపోవాలండి, ఇలా గుజ్జులాగా టమాటా కూడా ఇందులో. ఇది చపాతీలోకి తింటే కనుక ఫ్రెండ్స్ మరి మీరు ఇంకెప్పుడు ఏ కూర చేసుకోవాలనిపించదు, ఇదే చేసుకోవాలనిపించిద్ది. ఖచ్చితంగా చెప్తున్నా నేను, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. బంగాళదుంపలు ఒకటి ఉడకపెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది కూడా మెత్తగా మగ్గే వరకు మనం మగ్గించుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరైతే, మీరు కాదులేండి, ఒకరో ఇద్దరు ఉంటారు కదా అడుగుతున్నారు మీరు వెజ్జే తింటారని. మేము వెజ్జే తింటామండి పగలైతే, నాన్ వెజ్ అసలు మేము తినము. నిన్నైతే నేను అలసందలు వండాను, ఈరోజేమో బంగాళదుంప కుర్మా చేస్తున్నాం, మనం వంకాయ వండా. మేము పగలైతే వెజ్జే తింటాం, కాకపోతే ఇంకా చేసుకునే వాళ్ళు చేసుకునేవాడిని కామెంట్స్ ఏముంది, ఏదో ఒక హైప్ అయితే కావాలిగా మనకు కూడా, అందుకనే చేసుకునేవాడిని. చాలామంది అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మొన్న నేను ఒకరోజు 500 లైక్ చేయండి అంటే 500 పైన 700 లైక్లు అయితే చేశారు. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నా, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అయ్యిద్ది, అందుకే లైక్ చేయమని అడుగుతున్నా. ఇప్పుడైతే ఇంకా చెప్పాను కదా, వంట అయితే చేసేసి మేమిద్దరం టిఫిన్ చేసిన తర్వాత మా ఆయన కొంచెం స్నానం చేసి రెడీ అయితే ఇంకా వెళ్తా వెళ్తా క్యారేజీ ఇచ్చేసి అయితే గుడివాడ అయితే వెళ్ళిపోతామండి. మరి వాతావరణం అయితే బయట చల్లగా ఉంది, ఎప్పుడు వర్షం పడిద్దో తెలీదు. వర్షం అయితే చూపిస్తుంది, ఇవాళ రేపు ఎల్లుండి అట్లా చూపిస్తుంది, కానీ అంటే తక్కువ పర్సంటేజే చూపిస్తుంది, కానీ ఎలా ఉండిద్ది ఏంటి అన్నది మాకు కూడా తెలియదు, ఏమో చూడాలి. ఇంకా గుడివాడ ఇంట్లో ఇట్లాగా ఉంటే కనుక చల్ల చల్లగా క్లైమేట్ ఇంకా సూపర్గా ఉంటుంది గుడివాడలో అయితే. ఇంకా రేపు బలారాధన కాబట్టి ఆదివారం, ఇంకా అందుకని మేము ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. అలాగే చర్చిలో భోజనాలు అయితే ఉన్నాయండి మాయి, ఇంకా రేపు భోజనాలు అయితే పెడదామని అయితే అనుకున్నాము మేము. ఇంకా దానికోసం కావాల్సిన ఏర్పాట్లు కోసం అని చెప్పి తొందరగా అయితే వెళ్ళడం జరుగుతుంది. లేదంటే కనుక సాయంత్రం 4-5 బయలుదేరే వాళ్ళం. దానికి తోడు ఈ వర్షాన్ని మళ్ళీ నమ్మలేము, అంత దూరం వెళ్ళాలి కాబట్టి ఇంకా మళ్ళీ ఇబ్బంది పడిపోతామని చెప్పేసి ఇంకా అందుకనే తొందరగా అయితే బయలుదేరుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇదైతే మగ్గిపోయిందండి చక్కగా, చూడండి. ఈ విధంగా పచ్చివాసన అంతా పోయే వరకు మనం మగ్గించుకోవాలి. అలాగే ఇందాక కొంచెం ఉప్పు వేసా కాబట్టి కొంచెం తగ్గించుకొని కూరకు సరిపడా ఉప్పు అయితే నేను వేసుకుంటున్నాను. అలాగే పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్ అండి, ఎక్కువ వద్దు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. అలాగే కారం కూడా వేసుకున్నా నేను సరిపడినంత. అలాగే 2 బిర్యానీ పువ్వు అయితే వేసుకుంటున్నా అండి నేను. ఎందుకంటే ఫస్ట్ ఆయిల్లో వేగే కంటే ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, ఈ ఉడికేటప్పుడు మనం వేసుకుంటే కనుక సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. అలాగే కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను నేను. అలాగే కొంచెం గరం మసాలా అండి, నేను ఇంట్లో తయారు చేసుకున్నదే ఇది. గరం మసాలా కూడా వేసుకున్నా. ఒకసారి అయితే కలిపేసుకుందాం ఇది నీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా వేగుతుంది, మంచి స్మెల్ వస్తుంది గరం మసాలా వేసేసరికి. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ బంగాళదుంపని నేను కొంచెం ఇట్లా నలిపి వేసుకుంటున్నా. ఒకసారి అయితే కలిపేసుకుందాం మొత్తం. ఎక్సలెంట్గా వచ్చింది కూర మాత్రం నెక్స్ట్ లెవెల్లో. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి కొంచెం. వాటర్ అయితే పోసుకుంటున్నా అండి, కొంచెం ఒక టీ గ్లాసులు అంతా. కొంచెం ఉడికితే బాగుండిద్ది అనమాట ఈ వాటర్లో. ఫ్రెండ్స్ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీ, అంత కష్టమేం కాదు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బిర్యానీ పువ్వు, అనాస పువ్వు వేసుకున్నా కదండి, అదైతే కంపల్సరీ వేయండి, స్కిప్ చేయొద్దు. ఎందుకులే అని చెప్పి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ దిగిద్ది అనమాట ఇందులో, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని నేను సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే నీట్గా ఉడికించేసుకుంటా. ఇప్పుడైతే పునుగుల కోసం అయితే ఆయిల్ కాగుతుంది కాబట్టి ఈ పునుగుల ఆయిల్ నేను ఇటువైపు పెట్టేసుకుంటా అండి, ఎందుకంటే మనకి కూర సిమ్లో ఉడికితే సరిపోతుంది.
నేను ఇది రాత్రి పునుగులు వేద్దామని కలిపి పెట్టేసుకున్నా అండి. అంటే దోశల పిండిలో గోధుమ పిండి వేసాను అనమాట. మనకి గోధుమ పిండి వేసితే చాలా మంచిది కాబట్టి హెల్త్కి. అంటే ఎప్పుడు మైదా పిండి అయిపోతుంది కదా, అందుకని చెప్పి నేను గోధుమ పిండి కలుపుకున్నా. గోధుమ పిండి ఎంత తిన్నా కానీ ఏం కాదనమాట. అందుకని నేనైతే గోధుమ పిండి కలుపుకున్నాను. ఇంకా కూర అయితే సూపర్గా ఉడుకుతుంది. కూర ఫస్ట్ నేను ఎందుకు వండానంటే మా ఆయనతో టేస్ట్ చేపిద్దామని. పునుగులు తినేటప్పుడు కొంచెం వేస్తాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో మా ఆయన చెప్తారు. ఓకేనా? ఓకే అండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. పునుగులు అయితే వేసేసుకుంటా. పొద్దున పిల్లలకి వేసానండి, చాలా ఇష్టంగా తిన్నారు. ఇవైతే తినేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా నేనే సర్లే నాన్న వెళ్ళిపోండి, నేను క్యారేజ్ నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పాను. ఇంకా ఉల్లిపాయలు అవి పచ్చిమిర్చి కరివేపాకు అది కూడా వేస్తే బాగుంటుంది, కానీ ఇంకా పిల్లలు తినరండి, అందుకని నేను వేయలేదు ఇందులో ఏమి. కానీ మా ఆయనకి ఇష్టం, ఇంకా మరి వాళ్ళు తినరని చెప్పేసి నేనైతే వేయలేదు. ఇంకా ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, తర్వాత కోసుకొని వేయొచ్చు కదా అని మీరు అంటారు. ఇంకా రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పి రస్క్ తినాలనుకోలేదు నేను. ఆయన అంటాడండి రిస్క్ తీసుకోవడం రస్క్ తిన్నంత ఈజీ నాకని, అందుకే ఆయన కోసం వేసా డైలాగు. పునుగులు అయితే సూపర్గా వచ్చినాయి అండి, అసలు పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, తెలియని వాళ్ళకి చెప్తున్నా. మనం సాయంత్రం టైంలో అన్నా, వర్షాకాలం కాబట్టి సాయంత్రం టైంలో అన్నా చక్కగా గోధుమ పిండితో అన్నా పునుగులు వేసుకోవచ్చు అనమాట. వేడివేడిగా వేసుకొని చక్కగా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందాక కూడా ఇన్ని అయినాయి, వాళ్ళిద్దరికి వచ్చినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇన్ని మా ఇద్దరికి సరిపోతాయి అనమాట. ఇవి పునుగులు వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఆగైతే తిప్పేసుకుంటే సరిపోతుంది. వెంటనే తిప్పినా మళ్ళీ అతుక్కుపోతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ కుర్మా అయితే మనకు అవుతుంది. మళ్ళీ చివరిగా కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకుంటా నేను ఫ్లేవర్ కోసం. అయిపోవచ్చిందిలేండి, ఇంకొక నిమిషం ఉంచి గరం మసాలా వేసి ఆఫ్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, అలాగే మనకి ఈ మధ్య కొత్త సబ్స్క్రైబర్ ఒకరు ప్రియా చేతి వంట అని, తను ఆ సిస్టర్ బాగా మనకి ప్రతి వీడియో చూసి కామెంట్ అయితే చేస్తుంది. Thank you so much అమ్మ ప్రియా. తను ఏమందంటే నాకు ఒక కామెంట్ నచ్చింది. దగ్గర దగ్గర తనైతే ఒక 100 కామెంట్స్ అయినా పెట్టి ఉంటుంది అన్ని వీడియోస్ కలిపి. ఒక కామెంట్ అయితే నాకు చాలా నచ్చింది. అక్క ఇన్ని రోజులు నేను నిన్ను ఎలా మిస్ అయ్యాను అని పెట్టింది. నాకైతే అది హార్ట్ టచింగ్ అండి నిజంగా. Thank you so much Priya, thank you మా. డైలీ మా వీడియోస్ చూస్తున్నావు, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండు. అలాగే పద్మప్రియ గారు హాయ్ చెప్పమన్నారు. హాయ్ అండి పద్మప్రియ గారు, thank you so much అండి. పద్మప్రియ గారు అయితే నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు రెగ్యులర్గా కామెంట్ చేస్తారండి. అంటే ప్రతిరోజు నేను ఎప్పుడు వీడియో పెడతానని వెయిట్ చేస్తారనమాట. ఈ మధ్యకాలంలో అయితే ఇంకా మా చెల్లికి కూడా పెద్ద ఫ్యాన్ అయిపోయారు ఆవిడ. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరూ మా చెల్లి వీడియోస్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే thank you so much అండి. ఇంకా అలాగే మన సంజుతో రాజు మన ఛానల్ ఉంది కదా, మనం వ్లాగ్స్ అవి పెడుతూ ఉంటాము. ఆ ఛానల్ కూడా మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఈ ఛానల్ని, సంజుతో రాజు ఇంకో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా చెల్లిది కూడా నందుతో అచ్చు ఉంది కదా, అది కూడా సబ్స్క్రైబ్ చేయమని అయితే నేను అడుగుతున్నా. ఏంటంటే అన్నీ ఒకేసారి తీసుకొచ్చారని అడగొద్దు దయచేసి, ఎందుకంటే మీరు చేస్తారు నాకు తెలుసు, మీ ప్రేమ అయితే అలాంటిది అనమాట. కానీ అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much. మీ ప్రేమ నేనైతే ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. పునుగులు అయితే వేగిపోయినాయి.
మన ఫోన్లో అలా రావు ఫోటోస్.
ఓకే ఫ్రెండ్స్, పునుగులు అయిపోయినాయి. అలాగే కర్రీ కూడా అయిపోయింది.
వన్ ప్లస్లో తీస్తా లేక నుంచి వీడియో ఫోటో కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చింది.
నీ ఇష్టం, నువ్వు ఎందులో తీయాలనుకున్నా అందులో తీ. ఇదిగోండి ఫ్రెండ్స్, బంగాళదుంప కుర్మా అయితే ఎక్సలెంట్గా రెడీ అయిపోయింది. ఇది కూడా ఆఫ్ చేసేసుకోవచ్చు.
తింటారా ఇది ఇద్దరు?
ఖచ్చితంగా తింటారు వాళ్ళు.
అది తిండగా చింతల్లి బంగాళదుంపలు.
బంగాళదుంప చింతలు ఫేవరెట్. వాళ్ళే తెచ్చుకున్నారు వెళ్ళి రాత్రి కూరగాయలు. ఒక చిటికెడంత గరం మసాలా వేసుకున్నా, లాస్ట్లో వేస్తే ఫ్లేవర్ బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసేసుకుంటున్నా. మేమైతే టిఫిన్ చేసేసి పిల్లలకి క్యారేజీలు అయితే కట్టేస్తాను. ఓకే
పోకపోతే అప్పుడు చెప్తాను నీకు, ఇప్పుడు కాదు.
ఓకే ఫ్రెండ్స్, మరి గుర్తుపెట్టుకోండి ఆ మాట మీరు, సరేనా? ఏం బాగోపోతే ఇదే లేకపోతే కూర?
రెండు.
నువ్వు తినవా?
పెట్టుకొచ్చుకుంటా పద. ఇంకో పునిగేనా?
చాలొద్దు, అయ్యే తినలేను.
తినేస్తావులే, మళ్ళీ మిగిలిన వేస్ట్ అయిపోతాయి, అందుకనే సరిపడానే వేసా. చిన్న చిన్న పునుగులే కదా. కర్రీ కొంచెం చాలు. దా. మామూలు పునుగుల కంటే 10 రెట్లు ఎక్కువ బాగున్నాయి గోధుమ పునుగులు.
నిజంగా అంత బాగున్నాయా?
నువ్వు తిని చెప్పు.
అంత బాగుంటే బల్ల దగ్గర అందరూ ఈ పునుగులే వేస్తారుగా, రేట్ ఎక్కువ అయిద్దా?
కూర సంగతి నేను చెప్పను, నువ్వు చెప్పిట్రా. రావాలి, ఆ ఫీల్ పోయింది మళ్ళీ.
నేను వద్దులే, ఇంకా స్నానం చేయలేదుగా.
ఏం కాదులేరా. చల్లారిపోతుంది లేకు. బా ఎక్సలెంట్గా ఉంది ప్లేట్ చూడడానికి. ఈ కర్రీ అయితే నోరు ఊరిచ్చేస్తుంది. నేను ఆల్రెడీ తిన్నానులే.
బాగానే ఉన్నాయమ్మా, నేను అనుకున్నంత దరిద్రంగా అయితే లేవు.
చూడండి ఫ్రెండ్స్ ఏమంటున్నారు.
ఇది కూడా చూస్తా.
యా చూడు, కర్రీ ఎక్కువ తీసుకో.
బంగాళాదుంప అంటే ఇష్టం. ఆలు బొండ తిన్నట్టుంది అలా తింటే.
కర్రీ ఎలా ఉంది?
కూర బాగుంది, చాలా బాగుంది.
ఉత్తిదే తినమ్మా ఒకసారి ఆ బంగాళదుంప తీసుకుని.
బాగుంది కూర.
ఇందాకేదో అన్నావుగా బాగోపోతే అప్పుడు చెప్తా నీ సంగతి అని.
బాగోదే అనుకున్నాను. సింపుల్గా ఒక 5 నిమిషాల్లో వండేసావు కదా. వీడియో ఎలా చేస్తున్నప్పుడు నేను చూశాను. కనీసం ఒక పావుగంట అరగంట అన్నా పట్టిద్ది. 5-5 నిమిషాల్లో వండేసావు కదా.
గట్టిగా చెప్పవా?
5-5 నిమిషాల్లో కూర వండేసావు కదా, అందుకనే ఏం బాగుండిద్ది ఆ కూర అని నాకు డౌట్ వచ్చింది. బాగుంది.
ఫ్రెండ్స్ నేను చెప్పమ్మా ఏదో చెప్తున్నావుగా.
పునుగుల్లో కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఫ్రెండ్స్ నేను పిల్లలకు పెట్టేది కదండి, పిల్లలకు పెట్టేదంటే మనం ఎంతో చక్కగా ఇంట్రెస్ట్ తీసుకుని వాళ్ళు ఏ విధంగా చేస్తే తింటారో ఆ విధంగా అయితే నేను చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట. అంటే ఎట్లా పడితే అట్లా చెయ్యను. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ ఆలు కుర్మా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్. నేను కూడా తిన్నాను కదా, ఎక్సలెంట్గా వచ్చింది. నిజంగానే మా ఆయన డౌట్ పడ్డారు, చిటికలో వండేసింది కదా కూర ఏంటి అనేసి. అంటే నేను మీకు అవి కట్ చేసుకోవడం, ఉల్లి బంగాళదుంపలు ఉడకపెట్టుకోవడం, అవి తోలు తీసుకోవడం ఇవన్నీ పెడితే పెద్ద లెంతీగా అయ్యేది. నేను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక క్షణంలో కూర వండేసాను కదా, అందుకని ఫాస్ట్గా అయిపోయినట్టుంది. కూర అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూడా తినేస్తా. నేను వీడియో తీస్తున్నా కానీ ఇందాక నుంచి నాకు తినేయాలనిపిస్తుంది. ఓకే మరి అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. పునుగులు పునుగులు, చట్నీకి చట్నీ. ఇదైతే డబల్ సూపర్ అండి ఆలు కుర్మా అయితే, అవునా కదా?
చాలా బాగుంది కుర్మా, బాగుంది. పునుగులు కూడా గోధుమ పిండి వేసావు కదా, టేస్ట్ ఉండవేమో అనుకున్నా, మంచి రుచిగా ఉన్నాయి.
ఉట్టు కూరలో స్పూన్ వేసుకుని తినేయచ్చు,
కూర ఎక్సలెంట్గా ఉంది.
అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫ్రెండ్స్ నేను ఎక్కువ చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే.
పద్మప్రియ గారు ఎలాగో ఎప్పుడు మనల్ని వెజ్ కర్రీస్
వెజ్ అడుగుతారు కదా పద్మప్రియ గారు, నిజంగా మా ఆయన భలే గుర్తు చేశారు. పద్మప్రియ గారు మీరైతే ఈ కూర ట్రై చేసి నాకైతే కామెంట్ చేయాల్సిందే నా కోసం, ఓకేనా? అసలు పొద్దు పొద్దున్నే మంచి బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ రెండు కలుపుతున్నాండి, అబ్బా అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది.
చాలా బాగా కుదిరింది. పునుగుల్లో కూడా ఎక్సలెంట్గా ఉంది ఈ కర్రీ.
సూపర్ ఉందండి. మా ఆయన ఒక మాట అన్నాడు ఇందాక, బాగోపోతే అప్పుడు చెప్తాను ఈ సంగతి అని. ఆయన నుంచి నోటి నుంచి వచ్చిన వర్డ్స్ చూసారు కదా. ఏంటండి నో వర్డ్సా?
No words.
అది ఫ్రెండ్స్ సంగతి. ఇదైతే నిజంగా నా కోసం డైలీ కామెంట్ చేసేవాళ్ళు, నన్ను ఎంతో అభిమానించేవాళ్ళు, నా ఎంత ప్రేమ చూపించేవాళ్ళు మీరంతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీలో ఎంతమంది అయితే ఈ కూర ట్రై చేసి నాకు కామెంట్ చేస్తారో నేనైతే ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటానండి మీ కామెంట్ కోసం. అద్దరిపోయింది కూర అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా అనాస పువ్వు, బిర్యానీ పువ్వు అయితే వేయడం మానొద్దు. ఆ ఫ్లేవర్ అయితే ఖచ్చితంగా ఇందులో దిగుతుంది, సూపర్ ఉంటుంది. మీరు ఇంకా చెక్క లవంగా యాలక్కాయ వేసుకున్నా కూడా పర్వాలేదు, నేను పిల్లలకు కదా అని చెప్పేసి నేను వేయలేదన్నమాట. అదిరిపోయింది టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే తినేసి పిల్లలకైతే క్యారేజీలు ఇచ్చి గుడివాడ అయితే బయలుదేరాలి. మరి ఇంకా ఈ రోజుకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ గుడివాడ వీడియోస్ వస్తాయి, అస్సలు ఎవ్వరు మిస్ అవ్వద్దు, అలాగని స్కిప్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్?
వీడియోస్ లేట్ అవుతాయి అయితే.
2 డేస్ లేట్ అయితే అయింది. ఎప్పుడైతే లేట్ అయిద్దో అప్పుడు మనం మంచి వీడియోతో వచ్చేస్తామని మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. గుడివాడ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.